నమస్కారం అండి. తాజాగా వైసీపీ పార్టీ నుంచి వలసలు అయితే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు భారీగా బయటకు వస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీకి వెళతాయా లేదా జనసేనకి వెళ్తాయా అనే పక్కన పెడితే వైసీపీ అనే పార్టీ అయితే ఖాళీ అవుతున్నట్టుగా కనపడుతుంది. సో వచ్చే ఎన్నికల్లో అసలు వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన వారం రోజుల నుండి దాడులు అనేవి స్టార్ట్ చేశారు. ప్రజాపాలన అనేది చేయలేదు వాళ్ళు. ఇప్పుడు ప్రజల్లో ఏంటంటే ఒక రకమైన భయము, ఏం చేస్తాడు అనేది స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ 2.5 సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతున్నారు. ఫ్రమ్ the day beginning నుండి తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చాడు, నాయకులను ఇబ్బంది పెట్టుకుంటూ వస్తున్నాడు. పరిపాలన అనేది లేదు అతనిలో. పరిపాలన చేద్దామన్న ఆలోచన లేదు, ఆ దక్షత లేదు. ఎంతసేపటికి సంపాదించుకుందామా, డబ్బులు వెనకేసుకుందామా తప్ప పరిపాలన అనేది ఉంటుంది, ఒక డెవలప్మెంట్ ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ ఆలోచనలు ఏమీ లేవండి. చివరికి ఏమైందంటే రాష్ట్రం మొత్తం తగలబడుతూ తగలబడుతూ ఇప్పుడు దాకా వేసుకున్న నాయకులు, వైసీపీ నాయకుల యొక్క కంచెలు వాళ్ళ ఇంటి బోర్డర్లు కూడా తగలబడి వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. ఇక వీటితో ఉంటే మన జీవితాలు కానీ మన రాజకీయ జీవితం కూడా భవిష్యత్తు అంధకారం అవుతుంది అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కానీ లీడర్లు కానీ వచ్చేస్తున్నారు. ఖచ్చితంగా రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ అని వాళ్ళకే అర్థమైంది. ఇప్పుడు వలసలు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు పెడనలో ఉన్న జోగి రమేష్ ఇప్పుడు ఏం చేశాడు, మన పెనమలూరు తీసుకొచ్చాడు. ఇక ఆ పార్థసారథి రెడ్డి గారు రేపో మాపో మళ్ళీ జంప్ చేయాల్సిందే. ఇక అక్కడున్న క్యాడర్ ఒప్పుకోరు కదా ఈ జోగి రమేష్ని. ఇప్పుడు లోకల్లో ఉన్న వాళ్ళ యొక్క క్యాడర్ మొత్తం కూడా వాళ్ళ ఎమ్మెల్యేలతో మమేకమై ఉంటారు. ఈయన్ని ఇప్పుడు ఈ ఇష్టానుసారం ఇటు అటు ఇటు చెస్లో కనుక పావులు మార్చినట్టు ఇట్లా ఇట్లా మార్చుకుంటూ వస్తున్నాడు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆల్రెడీ బయటకు వచ్చాడు. ఆనం రామనారాయణ రెడ్డి గారు వచ్చేసారు, ఆ శ్రీదేవి గారు వచ్చేసింది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చేసిండు, మాగుంట శ్రీనివాసులు గారు వచ్చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు అటు శ్రీకాకుళం నుండి ఇక్కడ వరకు చిత్తూరు వరకు కూడా మొన్న ఎర్రచందనం స్మగ్లర్ ఎవరు, విజయరెడ్డి ఎవరు, తిరుపతిలో విజయానందరెడ్డిని కూడా ఆయన ఎర్రచందనం స్మగ్లర్ ఆయన పెట్టుకున్నాడు. అంటే ప్రజలతో సంబంధం ఉన్న నాయకులను తీసేసి ఈయన కోవర్టర్లు, ఈయనకి ఏవైతే నమ్మిన బంట్లు ఉంటారో వాళ్ళని పెట్టుకుంటున్నాడు ఎమ్మెల్యేలుగా, ఆ క్యాండిడేట్లను ఇచ్చుకుంటున్నాడు. రేపొద్దున ఇప్పుడు వైసీపీలో నాకు తెలిసి ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్లందరినీ అభ్యర్థుల్ని 50 కోట్లు ఇస్తే ఎమ్మెల్యే, 150 కోట్లు ఇస్తే ఎంపీ, బేరసారాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ మనం భోజనం చేశాక తాంబూలం అంటారు చూసారా, ఆ తాంబూలం లాగా ఈ డబ్బులు వేసుకుని వెళ్ళే ఎలాగో ఓడిపోతారని తెలుసు. చచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఈ డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడానికి తప్ప ఏదో గెలిచి మళ్ళీ ప్రజలకు ఉద్ధరిద్దామనేది అయితే లేదు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే వ్యతిరేకత నా మీద లేదు, అది ఎమ్మెల్యేల మీద ఉంది కాబట్టి నేను వాళ్ళ మార్చానని చెప్తున్నాడు. నిజంగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత లేదా ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది రైజ్.
Rise the perfect guide డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇప్పుడు కాదండి, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంటే ఎమ్మెల్యేలు మార్చుకుంటారు. అసలు టోటల్గా ఇప్పుడు మన బాడీలో ప్రాబ్లం కాలుకు వచ్చిందనుకోండి, కాలుకి ట్రీట్మెంట్ చేసుకుంటాం, చేతికి వస్తే చేతికి ట్రీట్మెంట్ చేసుకుంటాం, ముక్కుకు వస్తే ముక్కుకు చేస్తాం, మూతికి వస్తే మూతికి చేస్తాం. అరే గుండెకే సమస్య వచ్చినప్పుడు అరే బాడీలో పార్ట్లన్నీ బాగాలేదు అని చెప్పేసి పార్ట్లు మారాం కదా. ఎక్కడైతే ట్రీట్మెంట్ ఉందో అక్కడే చేస్తాం. అసలు మెయిన్ పార్టీకి వైసీపీ గుండెకాయ ఆయనే కదా, ఆయనలోనే లోపం ఉంది, పెద్ద లోపం, ఆయనే సరవ్వాల. అంతెందుకు ఆయన కుటుంబ సభ్యులే ఆయన్ని వాళ్ళు చీకొట్టి బయటకు వచ్చారు. ఎమ్మెల్యేలు ఉంటారండి, ఆయన కుటుంబ సభ్యులే నమ్మట్లేదు కదా ఆయన్ని. సొంత బాబాయిని చంపుకున్నాడు, గుండెల మీద పెంచాడు కొడుకుని, ఆ బాబాయినే చంపించాడు. ఇక ప్రజలు ఎలా విశ్వసిస్తారు? పులివెందుల్లో రేపు చూడండి మెజార్టీ ఎంత వస్తుంది ఆయనకి. ఖచ్చితంగా జగన్ అయితే విశ్వసించట్లేదు, ఆయన యొక్క పరిపాలన బాగలేదు, ఏదో భయం కొద్దీ కొద్దో గొప్ప ఉన్నోళ్ళు ఏదో మెహర్బానీ కోసం ఉంటున్నారే తప్ప రేపు పొద్దున వచ్చేది తెలుగుదేశం పార్టీయే. ప్రజలందరూ కూడా ఇప్పుడు not only TDP, బీసీలు కానీ ఎస్సీలు కానీ బలహీన వర్గాలు అందరూ కానీ ఇప్పుడు మైనార్టీలు అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ రావాలని, అధికారం మన భవిష్యత్తు బాగుండాలి, భవిష్యత్తు తరాలు బాగుంటాయని ఎదురు చూస్తున్నారు.
టీడీపీ janasena కలిసి వచ్చిన నన్నేమీ చేయలేరని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి ధీమాగా చెప్తున్నాడు. మరి గెలుస్తామని నమ్మకం మీకుందా?
ఖచ్చితంగా. ఏంటి ఇప్పుడు అసలు ఎందుకు నేను టీడీపీ janasena అంటున్నాం కదండి, ఈ రెండు కలిస్తే మెజార్టీ భారీ మెజార్టీ వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్గా కూడా, తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్గా వచ్చే సీట్లకు కూడా దరిదాపుల్లో కూడా రాదు వైసీపీ, ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఆ తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్గా వచ్చే ఎమ్మెల్యే సీట్లు ఉంటాయి కదండి, ఆ ఎమ్మెల్యే సీట్లకు దరిదాపుల్లో కూడా రాదు వైసీపీ.
ఎలా చెప్తారు అంత కాన్ఫిడెంట్గా?
అంత కాన్ఫిడెంట్గా అంటే జనాలు చూపిస్తున్న సింపతి కానీ వాళ్ళు మార్పు రావాలని కోరుకుంటున్నారు జనాలు. ఖచ్చితంగా ఈ బాధలు మేము పడలేము, ఎంత తప్పు చేసాం, ఒక్కసారి చేసిన తప్పుకి 5 సంవత్సరాలు అనుభవించాం, ఇక చాలు మహాప్రభు అనుకుంటున్నారు. పేదవాడు కానివ్వండి, మధ్యతరగతి వాడు కానివ్వండి, చివరికి డబ్బున్నోడు కూడా ఎంత తప్పు చేసాం బాధపడుతూనే ఉన్నాడు. డబ్బున్నోడికి ఏముంది, దేని పెట్టైనా కొనగలుగుతారు, కానీ వాడే సరిగ్గా లేడు.
ఎందుకు బాధపడాలి ప్రజలు? జగన్మోహన్ రెడ్డి పథకాల రూపంలో డబ్బులు వేస్తున్నాడు కదా ప్రజలకి.
ఎంతమందికి వేస్తున్నాడు పథకాల రూపంలో? ఇప్పుడు అందే వాళ్ళకి ఆ 10% అటు ఇటు ఇటు అటు తిప్పుతున్నాడు. అందరికీ ఏం పథకాలు పోవట్లేదే. అభివృద్ధి చూపించడమనండి, ఒక రూపాయి సంపాదించుకునే విధానం చూపించమనండి. ఎన్నాళ్ళని తింటారు డబ్బులు? రాష్ట్ర ఖజానా బడులు అమ్ముతారు, గుడులు అమ్ముతారు. అరే ప్రతి ఒక్క దాని మీద ఆయన ఫోటోవే ఉండాల్సిందే, డాక్యుమెంట్లు ఎవరు, ఒరిజినల్స్ ఎక్కడో పెట్టుకుంటారు, మళ్ళీ వాటిని తీసుకెళ్ళి అప్పు పెడతారు, రేపొద్దున మన ఇల్లు పెడతారు, మన ఆస్తులు పెట్టుకుంటాడు. చివరికి గుడి సొమ్ము కూడా వాడుతూనే ఉన్నాడు. దేవాలయం వచ్చే ఆదాయం కూడా. కానీ సంపాదించుకుందామన్న ఆలోచన ఉండాలి కదా. ఎన్నాళ్ళు కూర్చుంటే తిని కూర్చుంటే ఎంత ఉంటుంది, కొండలైనా కరిగిపోతాయి కదా. ఏంది కాదు కదా రాష్ట్ర ఆదాయము.
ఆయన ఏమంటాడంటే అప్పు చేసినా నేను ప్రజలకే ఇచ్చాను కదా, నేనేం తినలేదు కదా, ప్రజలకి నేను సగ్గ సంక్షేమ పథకాలు వేసాను, ఏంటి ఇబ్బంది, నేను బటన్ నొక్కాను వాళ్ళ జేబులో బండి లేదా వాళ్ళ ఖాతాలో బండి, కాబట్టి ఖచ్చితంగా నాకు ఆయన కూడా చెప్తున్నాడు ఏమని, మీ ఇంట్లో ఏదైనా మంచి జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే లేదని చెప్తున్నాడు.
ఇప్పుడు అప్పు ఈయన సంపాదించిందో తెచ్చిస్తే మనం తీసుకోగలుగుతామండి. మూడు జేబుల్లో ఉండి డబ్బు తీసి పై జేబులో 10 రూపాయలు పెడితే జనాల దగ్గర నుండి దోచుకొని, ఇప్పుడు ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, లిక్కర్ దోపిడీ ఇవన్నీ దోచుకుంటున్నాడు. ఆ లిక్కర్కి కానీ ఏ రోజు కూడా డిజిటల్ మనీ లేదు, అక్కడ స్వైపింగ్ మిషన్లు ఉండవు, only and cash and carry. లిక్కర్లో వాడు చెప్పిందే రేటు. ఇప్పుడు దానికి ఎంత రేటా అంత రేటా అని కూడా ఉండదు. ఇలా డబ్బులు దోచుకుంటున్నాడు. ఆ డబ్బన్నీ ఇప్పుడు ఇలాగా పర్సనల్గా వెళ్ళిపోతుంది అమౌంట్. ఇప్పుడు చాలా వాటి వరకు ఇలా దోచుకున్న డబ్బుల నుండి తీసేస్తున్నాడు, అధిక ధరలు పెంచాడు. ఇవాళ ఇదివరకు మీ నిత్యావసర వస్తువుల సరుకులు ధరలు చూడండి ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి. పెట్రోల్ రేట్ చూసుకోండి, పక్క రాష్ట్రంలో ఎంత ఉంది, ఈ రాష్ట్రంలో ఎంత ఉంది. ఇవన్నీ భారం పడేది ఎవడికి, సామాన్యుడికి కాదా? ఇస్తున్నాడు ఇస్తున్నాడు అంటే 100 రూపాయలు ఇస్తుంటే 1000 రూపాయలు వసూలు చేస్తున్నాడు ఇంటి నుండి. అది అర్థం కావట్లా. ఇప్పుడు ఆల్రెడీ తెలుసుకున్నారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు, జనాలందరికీ తెలుస్తూనే ఉంది. ఎవరికైనా క్యాల్కులేషన్ అనేది ఎకనామికల్ క్యాల్కులేషన్ ఎవ్రీ ఇయర్ వేసుకుంటాం మనం. అరే మన ఆదాయం ఎంత వచ్చింది, ఎంత ఖర్చు వచ్చింది అనేది వానికి తెలుస్తుంది కదా. సరే పథకాల వల్ల ఎంత డబ్బు వచ్చింది, మనం గవర్నమెంట్కి ఎంత కట్టాం. రేపు మాపు చెప్తూనే ఉన్నారు ఈ మధ్య సోషల్ మీడియాలో, గాలి పీల్చినా కానీ మిషన్లు పెడతాడు, ఖచ్చితంగా గాలి మీద కూడా ట్యాక్స్ వేస్తాడు. ఇది అని అది అని ఏది లేదండి. ప్రకృతి కూడా భయపడే అంత రకమైన పరిపాలన అనమాట ఆయనది.